హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే eight eight two thousand twenty five eight eight portal day. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పోర్టల్, అది కూడా వరలక్ష్మి వ్రతంతో కలిసి వస్తున్న పోర్టల్ డే. ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలు ఈ సమయాన్ని అస్సలు వదులుకోకండి. ఎనిమిది నిమిషాల్లో మీ కోరిక తీరుతుంది. ఎంతటి అత్యద్భుతమైన రోజు అంటే ఎనిమిది ఎనిమిది ఆగస్టు ఎనిమిది. ఇది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది. మరి సంవత్సరానికి ఒక్కసారి అంటే ఊరికే వచ్చిందా? కాదు, వరలక్ష్మి వ్రతంతో కలిసి వచ్చింది. నెక్స్ట్ మనకు తొమ్మిదవ తారీఖు పౌర్ణమి. పౌర్ణమి ఆ శక్తి కూడా ఈ రోజు మీద ఎక్కువ ఉంటుంది. ఈ పోర్టల్ డే ఏదైతే ఉందో విశ్వశక్తి ఎక్కువ ఉంటుంది. మీరు ఈ రోజు చిన్న పరిహారం చేసినా, చిన్న పూజ చేసినా మీకు అనంతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. ఎయిట్ అంటేనే ఇన్ఫినిటీ సింబల్. ఆ ఇన్ఫినిటీ సింబల్లో మీరు గనక మీ కోరిక రాసుకున్నారు అంటే ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే, తీరి తీరాల్సిందే ఎనిమిది నిమిషాల్లో. ఇన్ఫినిటీ అంటేనే అనంతం, అంతం లేనిది అనంతం. మరి అలాంటి ఒక రోజు మనకు శ్రావణ మాసం విత్ శ్రావణ శుక్రవారం, నెక్స్ట్ వచ్చి శ్రావణ పౌర్ణమి మరుసటి రోజు ఉంది. ఆ పౌర్ణమి శుభ గడియల్లో ఆ శక్తి అన్నది కూడా ఈ రోజు మీద ఉంటుంది. శ్రావణ మాసం అంటేనే ఎటు చూసిన పూజలు, వ్రతాలు, నోములు అన్నీ కూడా ఉంటాయి. దేవతలందరూ కూడా ఈ శ్రావణ మాసంలో భూమి మీద తిరిగే రోజు. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారిని మనం ఎన్నో పూజలు చేసి, వ్రతాలు చేసి, అర్చించి, కొలిచి అమ్మను ధ్యానించి మన ఇంట్లోకి ఆహ్వానించే రోజు. విశ్వశక్తి, అమ్మవారి శక్తి, సకల దేవతల శక్తి ఈ ఒక్క రోజుకి కూడా అన్నీ కూడా నిమిడీకృతమై ఉన్నాయి. ఈ ఒక్క రోజుని వదులుకుంటే మీ అంత అన్లక్కి ఇంకొకరు ఉండరండి. ఖచ్చితంగా ఈ రోజుని అస్సలు మిస్ చేసుకోకండి. మిస్ చేసుకున్నారు అంటే మీరు ఇంకా ఆ తర్వాత ఎదురు చూసినా కూడా ఈ ఒక్క కలయిక అన్నది మీకు రాదు. ఎందుకంటే శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం, ఎయిట్ ఎయిట్ పోర్టల్ డే, మరుసటి రోజు పౌర్ణమి. ఇలా ఇన్ని కలయికలు మళ్ళీ మీకు సాధ్యమవుతుందా? కాదు. కాబట్టి don't miss అండి. మీ మొబైల్లో అలారం సెట్ చేసుకుని మరి ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి ఖచ్చితంగా చెయ్యండి. మీ ఎంత కోరికైనా తీరిపోతుంది. అది చిన్న కోరికైనా పెద్ద కోరికైనా ఏ కోరికైనా సరే అస్సలు వదులుకోకండి. ఈ వీడియో మీ కంట పడింది, మీ చెవున పడింది, మీ దాకా వచ్చింది అంటే యూనివర్స్ మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంది, ఎంచుకుంది, ఎన్నుకుంది, ఎంపిక చేసుకుంది. ఎందుకు? మీ జీవితం బాగు చేయాలని, మీ కోరికలు తీర్చేయాలని. ఎందుకంటే యూనివర్స్ ఏదైనా ఒక సందేశాన్ని పంపింది అంటే అది ఊరికేనే ఎవరికి కంటపడేలా చేయదండి. యూనివర్స్ మీతో కనెక్ట్ అయితేనే ఈ సందేశాన్ని మీ దాకా చేరుస్తుందన్న విషయాన్ని మర్చిపోకండి. గుర్తుంచుకొని మరి ఎయిట్ ఎయిట్ పోర్టల్ డేని వదులుకోకండి. ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలని అస్సలు వదులుకోకండి. ఎనిమిది నిమిషాల్లో మీ కోరిక తీరిపోతుంది. మరి మీరు ఈ పోర్టల్ డేనా ఏం చెయ్యాలి, ఎలా రాయాలి, ఏం చెప్పుకోవాలి ఆ సమయంలో అన్నీ తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఫాలో అయిపోవలసిందే. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. గుట్టంతా అక్కడే ఉంది. మన వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, మీ సపోర్ట్ని ఎలా తెలియజేశారు? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక్కడ నుండి హైప్ చేసి కూడా మీ సపోర్ట్ అందివ్వండి. మీరు వీడియోకి లైక్ ఇవ్వగానే అక్కడ స్టార్ సింబల్ కనపడి హైప్ కనపడుతుంది. హైప్ మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ మన వీడియోకి యాడ్ అవుతాయి. మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో ఇక్కడ నుండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మనిషి అయి పుట్టాక, మనిషి అయి జన్మనెత్తాక, నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేదాకా కూడా అనేక గండాలు, అడుగడుగునా గండాలు, అడుగడుగునా కష్టాలు, అడుగడుగునా ప్రాబ్లమ్స్. ఒక్కొక్కసారి ఊపిరి సలపనీయవు, ఒక్కొక్కసారి సుడిగుండంలో చిక్కుకున్నట్టు ఉంటుంది. అప్పుడు అనిపిస్తుంది, ఈ సుడిగుండం నుంచి మనల్ని ఎవరైనా కాపాడితే బాగుండు కదా అని అనిపిస్తుంది. అలా ఎవరైతే ఈ కష్టాల్లో ఉన్నారో వాళ్ళని ఆ కష్టాల సుడిగుండంలో నుంచి బయటకు లాగటానికే ఉన్నారు శ్రీ సుబ్రహ్మణ్యం రాజు గురూజీ గారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కటి కూడా ఫోన్ ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా కలవాల్సిన పని లేదు. ఎంతటి మొండి సమస్యనైనా ఫోను ద్వారానే పరిష్కరించి ఇస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అనుమానాలు ఉన్నా, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంని చిటికేసినంతలో పరిష్కరించి ఇస్తున్నారు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, విశ్వశక్తి ఎక్కువగా ఉన్న ఈ రోజు ఈ ఎయిట్ ఎయిట్ పోర్టల్ డే మీరు ఏం చెయ్యాలి? అందులో వరలక్ష్మి వ్రతం కూడా చేసుకుని ఉంటారు. కోరిన కోరికలన్నింటినీ తీర్చేయమ్మా అంటూ మహాలక్ష్మీదేవిని అడిగేసి కూడా ఉంటారు. మరి అమ్మ ఆశీర్వాదము, అలాగే యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకు కావాలి, యూనివర్స్ మీతో కనెక్ట్ అవ్వాలి, ఇంకా త్వరగా మీ కోరికలు తీరాలి అంటే మీరు ఏం చెయ్యాలి? ఇక్కడ ఒక ముద్ర చెప్తాను. ఈ ముద్ర వేసుకుని మీ కోరిక, ఒక కోరిక చెప్పుకున్నారు అంటే ఇక్కడ ఒక బీజ మంత్రం చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ బీజ మంత్రం చెప్పుకొని మీ కోరిక చెప్పుకున్నారు ఎయిట్ టైమ్స్ అంటే ఎనిమిది నిమిషాల్లో ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. ఇక్కడ నేను ఒక పిక్ పెట్టాను చూడండి, అది ఒక ముద్ర.
ఏంటి? మీ కుడి చేతి చూపుడు వేలు, ఎడమ చేతి బొటన వేలు, ఎడమ చేతి చూపుడు వేలు, కుడి చేతి బొటన వేలు రెండు కలిపారు అంటే ఇన్ఫినిటీ సింబల్ వస్తుంది మీకు. ఎంత అద్భుతమైన పిక్ చూడండి. ఇన్ఫినిటీ అంటే అనంతం, అంటే అంతం లేనిది అనంతం. ఎంతైనా సాధించుకోవచ్చు, ఎంతైనా పొందొచ్చు, ఏదైనా కోరచ్చు. ఇలాంటి ఒక సింబల్ని వేసుకుని మీరు ఏం చెప్తారు? ఇక్కడ ఒక బీజ మంత్రం చెప్పండి. Aim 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 eight sir ఎనిమిది సార్లు చెప్పుకోండి. ఆ తర్వాత మీ కోరికను ఎనిమిది సార్లు చెప్పుకోండి. ప్రజెంట్ టెన్స్ లో చెప్పుకోండి జరిగింది అని. నాకు జాబ్ వచ్చింది, ఆ కోరికను ఎయిట్ టైమ్స్ రిపీట్ చేయండి. ఒకే కోరికను ఎయిట్ టైమ్స్ రిపీట్ చేయండి. నాకు ప్రమోషన్ వచ్చింది, నేను విదేశాలకు వెళ్ళటానికి వీసా వచ్చింది, నేను విదేశాలకు వెళ్ళిపోయాను, నాకు మంచి పెళ్లి సంబంధం కుదిరింది, నేను కోరుకున్న వ్యక్తితో నాకు పెళ్లి జరిగింది, నేను కోరుకున్న వ్యక్తి నుంచి నాకు కాల్ వచ్చింది, నా భార్య లేదా నా భర్త నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు, నేను ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కోటి రూపాయలు సంపాదించాను, నేను నా కొత్త ఇంట్లోకి అడుగు పెట్టాను, నేను కొత్త కారు కొన్నాను, నాకు హెల్త్ బాగుంది, ఇలా లేదు నాకు రావాల్సిన డబ్బు తిరిగి వచ్చేసింది, నా అప్పులన్నీ కూడా తీరిపోయాయి, నా సంపాదన పెరిగింది. ఇలా మీ కోరిక ఏది ఉంది? సంతానం కోసం చేయొచ్చు, ఆరోగ్యం కోసం చేయొచ్చు, ప్రతి ఒక్క కోరికకు కూడా మీరు చేయొచ్చు. ఒకే కోరికను ఎయిట్ టైమ్స్ రిపీట్ చేయండి. అది ఏదైనా అవ్వనివ్వండి. మీరు ఇలా చేశారు అంటే కోరుకున్న డబ్బు వస్తుంది, దూరమైన వ్యక్తి దగ్గర అవుతారు, కోరుకున్న వ్యక్తి మీ సొంతం అవుతారు, కోరుకున్న వ్యక్తిని మీరు పెళ్లి చేసుకోగలుగుతారు, మీకు సంతానం కలుగుతుంది, డబ్బు వస్తుంది, మీ డబ్బు ఎక్కడైనా స్టక్ అయిపోయి ఉంటే రిటర్న్ అవుతుంది, బిజినెస్లో గ్రోత్ వస్తుంది, చదువు ఉంటుంది, విదేశాలకు వెళ్తారు, ఇంట్లో భార్యాభర్తల మధ్య ఇంకా ప్రేమ పెరుగుతుంది. ప్రతి ఒక్క దానికోసము కూడా మీరు చెయ్యొచ్చు. ఎప్పుడు చెయ్యాలి? మార్నింగ్ ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి ఈ ఒక్క చిన్న ఈ పరిహారం అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఈ ముద్ర వేసుకొని ఏం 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 అంటూ ఎనిమిది సార్లు చెప్పుకోండి. ఆ తర్వాత మీ కోరికను ఎయిట్ టైమ్స్ రిపీట్ చేయండి. ఈ ఏం అనేది సరస్వతి అమ్మవారికి సంబంధించినటువంటి ఒక బీజ మంత్రం, అత్యద్భుతంగా పనిచేస్తుంది. ఇక మళ్ళీ ఏం చేస్తారు? ఈవినింగ్ ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి అప్పుడు కూడా చెప్పుకోండి. ఇక్కడ మీరు రెండు కోరికలను చెప్పుకోవచ్చు. నార్మల్గా అయితే మనం పోర్టల్ డే రోజు ఒకే కోరికను మార్నింగ్ ఈవినింగ్ కూడా ఒకే కోరిక చెప్పుకోవాలి అని చెప్పుకునే వాళ్ళం. ఈసారి ఏంటి అంటే రెండు కోరికలు చెప్పుకోవచ్చు. మీకు అర్జెంటుగా ఒక పని జరగాలి, ఎమర్జెన్సీగా ఈ కోరిక తీరిపోవాలి అన్న అనుకున్న కోరిక ఏదైతుందో అది మార్నింగ్ చెప్పేసుకోండి. ఇది కొంచెం లేట్ అయినా పర్లేదు అనుకున్నది నైట్ చెప్పుకోండి.
ఇలా రెండు పూటలా కూడా రెండు కోరికలు చెప్పుకోవచ్చు. ఎయిట్ ఎయిట్ టైమ్స్ రిపీట్ చేసుకోవాలి. సేమ్ ఇలానే ఈ ముద్ర వేసుకుని ఈ ఎయిమ్ అనే బీజమంత్రం చెప్పుకుంటూ మీ కోరికను ఎయిట్ టైమ్స్ రిపీట్ చేయాలి. ఇది ఒకటి. ఇంకొంతమందికి ఏంటంటే వాళ్ళు ఇలా చెప్పుకోవటం కంటే కూడా పేపర్ మీద రాసింది వాళ్ళ మైండ్లోకి ఈజీగా వెళ్తుంది. వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ ఏదైతే ఉంటుందో పేపర్ మీద రాసిన దాన్ని ఈజీగా కూడా తీసుకుంటుంది. అప్పుడు అలాంటి వారు ఏం చేస్తారు అంటే యూనివర్స్కు కూడా ఇలా పేపర్ మీద రాస్తేనే త్వరగా కనెక్ట్ అవుతుంది. ఇలా ఈ ముద్ర వేసుకుని చెప్పుకునే వాళ్ళు ఇలా చెప్పుకోండి, లేదు మేము రాసుకుంటాము అన్న వాళ్ళు ముద్ర అవసరం లేదు, మీరు రాసుకోవచ్చు. ఒక వైట్ పేపర్ తీసుకోండి, బ్లూ పెన్ కానీ రెడ్ పెన్ కానీ తీసుకోండి. ఇన్ఫినిటీ సింబల్ వేయండి. ఇన్ఫినిటీ సింబల్ ఎయిట్ టైమ్స్ వేయండి. ఎనిమిది సార్లు ఇన్ఫినిటీ సింబల్స్ వేసుకోండి. ఆ ఇన్ఫినిటీ సింబల్ ఏదైతే ఉందో మధ్యలో మీ కోరిక రాయండి. ఎనిమిది ఇన్ఫినిటీ సింబల్స్ వేశారు. ఆ ఎయిట్ ఇన్ఫినిటీ సింబల్స్ మధ్యలో మీ కోరిక రాసుకోండి. ప్రజెంట్ టెన్స్ లో తీరిపోయింది అన్నట్టు. ఇలా ఎయిట్ టైమ్స్ రాశాక ఎయిట్ టైమ్స్ మీ కోరికను చెప్పుకోండి. అక్కడ కూడా ఈ బీజ మంత్రాన్ని ఎనిమిది సార్లు చెప్పుకొని ఆ తర్వాత మీ కోరికను ఎనిమిది సార్లు రాసుకోండి. రాసుకున్నాక ఏం చేస్తారు, మార్నింగ్ రాశారు, ఈవినింగ్ కూడా ఇంకొక పేపర్ మీద అయినా రాసుకోండి, ప్లేస్ ఉంటే అదే పేపర్ మీద అయినా రాసుకోవచ్చు. ఇక ఆ రోజు మీ కోరిక రాసిన పేపర్ ఏదైతే ఉందో అది దేవుడి దగ్గర పెట్టేసేయండి. ఇక నెక్స్ట్ డే తీసుకెళ్లి దాన్ని మీరు పారే నీళ్లు ఉంటే అందులో కలిపేసేయండి, లేదు అంటే దాన్ని కాల్ చేసి మొక్కలకైనా వేయండి, లేదంటే యూనివర్స్లోకి సరెండర్ చేసేయండి ఆ బూడిద అన్నది. ఎలా చేశారు అంటే మీకు ఎనిమిది గంటల నుంచి కూడా కోరిక తీరటం మొదలవుతుంది. ఎంతో మంది ఎనిమిది నిమిషాల్లో చిన్న చిన్న కోరికలు ఎనిమిది గంటల్లో దానికి సంబంధించిన మెసేజో, కాలో, ఒక న్యూసో, ఒక విషయమో తెలియటం అయితే జరిగిందండి. ఇక ఎనిమిది నిమిషాల నుంచి మొదలుకొని మీకు ఖచ్చితంగా ఎనిమిది గంటలు ఎనిమిది రోజుల్లోపు మీకు రిజల్ట్ అయితే హండ్రెడ్ టు థౌజండ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకు అంటే ఈ ఎయిట్ ఎయిట్ ఏదైతే ఉందో విశ్వశక్తి ఎక్కువగా ఉన్న రోజు, అలాగే ఒక డివైన్ శక్తి ఎక్కువగా ఉన్న రోజు, మనకు వరలక్ష్మి వ్రతంతో వచ్చింది, అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. పౌర్ణమి గడియలు ముందు ఉంటాయి, పౌర్ణమి శక్తి కూడా ఇందులో ఉంది, ఇన్ఫినిటీ శక్తి ఎక్కువగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు మనసు పెట్టి గట్టిగా సంకల్పం చేసుకొని పాజిటివ్ మైండ్ సెట్తో నెగిటివ్ థాట్స్ అన్ని తీసేసేయండి. ఇలా నమ్మకంతో నమ్మి చేశారంటే రిజల్ట్ పక్కా వస్తుంది. ఆ రోజు మీరు ఏది కూడా చెడును మాట్లాడకండి, చెడును కోరకండి, ఎవరి గురించి కూడా చెడుగా మాట్లాడకండి, ఎవరికి తిట్టకండి, ఎవరికి శాపనార్థాలు పెట్టకండి, చెడు జరగాలని కోరుకోకండి. ఎందుకంటే కర్మ ఎప్పుడూ కూడా రిటర్న్ అవుతుంది, వడ్డీతో సహా అది మనకు వస్తుంది. అది అవసరం లేదు. మనం మంచిగా ఉంటే మనకంతా మంచి జరుగుతుంది. యూనివర్స్ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది, భగవంతుడి ఆశీర్వాదాలు మనకు ఉంటాయి, అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంటుంది. ఆ రోజు మొత్తం కూడా మంచి పాజిటివ్ మైండ్ సెట్ తో ఉండండి. నెగిటివ్ థాట్స్ తీసేయండి, నెగిటివ్ మాట్లాడకండి, బూతులు మాట్లాడకండి, తిట్టకండి. ఇలా ఉండి చేశారు అని అంటే గనక మీ సంపాదన పెరుగుతూనే ఉంటుంది.
నాలుగు వైపుల నుంచి డబ్బు రావటం మొదలవుతుంది. మీకు ప్రమోషన్లు వస్తాయి, ఇంక్రిమెంట్ల రూపంలో డబ్బులు వస్తుంది, మీ వ్యాపారంలో అధిక లాభాలు రావటం వల్ల డబ్బు వస్తుంది. మీరు ఒక విధంగా డబ్బు సంపాదిస్తుంటే నాలుగు విధాలుగా డబ్బు సంపాదించుకోవటానికి అవకాశాలు, ఆపర్చునిటీస్ అన్నవి వస్తాయి. మీకు తీరని కోరిక అన్నదే ఉండదు. ఖచ్చితంగా ఈ ఎయిట్ ఎయిట్ పోర్టల్ డేని అస్సలు వదులుకోకండి. చాలా శక్తివంతమైన రోజు. సంవత్సరానికి ఒక్కసారి కాదు, ఇక పదేళ్లు ఎదురు చూసినా ఈ కలయిక రాదు. కాబట్టి don't miss అండి. మొబైల్లో అలారం సెట్ చేసుకుని మరీ చేసుకోండి. ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకు, రాత్రి ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకు ఈ సమయాన్ని మిస్ అయిపోయారు అంటే నిజానికి మీ చేతులారా మీ అదృష్టాన్ని మీరే వదిలేసుకున్నవారు అవుతారు. ఒక అన్లక్కీ పర్సన్స్ అవుతారు మీరని గుర్తుంచుకోండి. యూనివర్స్ మిమ్మల్ని ఎంచుకుంది, మీ ముందుకి ఈ సందేశాన్ని తీసుకువస్తుంది, అవకాశాన్ని మీకు ఇచ్చింది, మీరు ఉపయోగించుకోండి. ఇక ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఎయిట్ ఎయిట్ అంటూ మనకు ఇక్కడ కామెంట్ టైప్ చేయండి. యూనివర్స్ మీకు ఇంకా త్వరగా రిజల్ట్ ఇవ్వటానికి ప్రయత్నిస్తుంది. ఓకేనా? ఇక ఎవరైతే మేము బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, అగచాట్లలో ఉన్నామండి, ఎలా ఉందంటే ఒక చీకట్లో ఉంది మా బ్రతుకు, ఒక వెలుగు కావాలి, ఒక అద్భుతం కావాలి అని ఎవరైతే ఒక వెలుగు కోసం, అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉంటారో అలాంటి వారికి అద్భుతంలా ఒక వెలుగును చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని బయటకు వెళ్ళారు అంటే సమస్తం మీ సొంతం అవ్వాల్సిందే. ప్రతి ఒక్కటి మీ వశం అవ్వాల్సిందే. కోరింది మీ దగ్గరికి రావాల్సిందే. డబ్బు వెంట, సక్సెస్ వెంట మీరు పరుగులు పెట్టడం కాదు, డబ్బు సక్సెస్ మీ వెంట పరుగులు పెడుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, కోరిన జాబ్ ఉంటుంది, కోరిన వ్యక్తి వస్తారు. ఇంటా బయట నిష్కారణంగా వచ్చి గొడవలు, నిందలు అన్ని సద్దుమణిగిపోతాయి. వారే ప్రేమగా మాట్లాడతారు. ఇంట్లో ప్రశాంతత ఉంటుంది, భార్యాభర్తల మధ్య ప్రేమ ఉంటుంది, పిల్లలు చదువుకుంటారు, హెల్త్ బాగుంటుంది, పెళ్లిళ్ళు జరుగుతాయి, బిజినెస్ లో గ్రోత్ ఉంటుంది, అలాగే సంపాదన పెరుగుతుంది, అప్పులు తీరుతాయి, మీకు రావాల్సిన డబ్బు రిటర్న్ అవుతుంది, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి మీ ఇంటికి వస్తుంది. ఎలా అంటే మీ దగ్గర ఏది లేదో దాన్ని తీసుకొచ్చి ఇస్తుంది, ఏది కోల్పోయారో తిరిగి దాన్ని తెప్పించి ఇస్తుంది. లక్ కలిసి వస్తుంది. ఇన్నాళ్ళు ఏ పని ముట్టుకున్నా మాడి మసైపోతోందండి అని బాధపడే వాళ్ళ పనులన్నీ చిటికేసినందులో చకచక జరిగిపోతాయి. అంతటి అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రానికి ఎంత పవర్ ఉంటుంది. ఇది మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర. పాకెట్ చక్ర ఏంటంటే చెప్పాను కదా, ఈ ఒక్క పాకెట్ చక్ర మీ దగ్గర ఉంది అంటే మీకు జరగని పనే ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ డబ్బు మీ వెంట ఉంటుంది. ఏ పనికి వెళ్ళినా ఆ పని పూర్తి చేసుకుని ఇంటికి వస్తారు. ఇక ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ లో ఒక పూజా గది చక్ర ఉంటుంది, రెండు పాకెట్ చక్రాస్ ఉంటాయి. ఈ పూజా గది చక్ర ఎందుకండి అంటే ఇంటి పరంగా మీ బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఏవి ఇబ్బందులున్నా, ఒడిదుడుకులు ఉన్నా, నరదృష్టి ఉన్నా, చెడు దృష్టి ఉన్నా, కనుదృష్టి ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా ప్రతి ఒక్కటిని చెల్లా చెదరు చేసేసి ఒక ప్రొటెక్షన్ ఇస్తుంది. ఇక పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి అంటే వైఫ్ హస్బెండ్ ఇద్దరు కూడా వర్కింగే కాబట్టి వెళ్ళిన ప్రతి చోట సక్సెస్ కావాలి కాబట్టి ఇద్దరికి చెరొకటి, అంటే ఒక ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనర్ చక్ర. కాబట్టి ఎవరికి ఏది కావాలి అన్నా ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను ఆ బిలియనర్ చక్రకి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.